ఏపీలో రాజకీయాలు కొత్త మలుపు తీసుకుంటున్నాయి. కూటమి పాలన ఏడాది పూర్తి చేసుకుంది. రాజకీయంగా వ్యూహ ప్రతి వ్యూహాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మాజీ సీఎం జగన్ లక్ష్యంగా టీడీపీ కార్యాచరణ అమలు చేస్తోంది. జగన్ కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ పొరపాటును ఎంచుకున్నారు. ఇదే సమయంలో పార్టీలో చేరికల అంశం కీలకంగా మారుతోంది. టీడీపీలో సుదీర్ఘకాలంగా పనిచేసిన సీనియర్ నేత కుటుంబం ఇప్పుడు వైసీపీలో చేరేందుకు సిద్ధమైంది. రాజకీయ భవిష్యత్తు, సీటు కేటాయింపుపైన హామీ దక్కినట్లు సమాచారం. జగన్ సొంత జిల్లాలో టీడీపీ సీనియర్ నేత కుటుంబం వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధమైంది. సీమలో సామాజిక సమీకరణాల్లోనూ ఈ చేరిక కీలకంగా మారుతోంది. కడప జిల్లాలో రాజకీయంగా సుగవాసి కుటుంబానికి పేరుంది. రాయచోటిలో 4 దశాబ్దాలుగా టీడీపీకి పట్టుగొమ్మ లాంటి కుటుంబంగా గుర్తింపు ఉంది. టీడీపీ ఆవిర్భావం నుంచి టీడీపీకి వెన్నుదన్నుగా నిలిచిన ఈ కుటుంబం ఇప్పుడు వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. చంద్రబాబు వైఎస్ఆర్ సమకాలికడను అయిన సుగవాసి పాలకొండ్రాయుడు 1978 ఎన్నికల్లో రాయచోటి నుంచి జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 1983లో మళ్లీ రాయచోటి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. అనంతరం టీడీపీలో చేరి 1984 ఎన్నికల్లో రాజంపేట ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. 1999, 2004 ఎన్నికల్లో వరుసగా రాయచోటి నుంచి ఎమ్మెల్యే అయ్యారు. ఇక పాలకొండ్రాయుడు రాజకీయ వారసుడిగా బాలసుబ్రహ్మణ్యం 2024 ఎన్నికల్లో రాజంపేట అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఎన్నికల ఫలితాల తర్వాత బాలసుబ్రహ్మణ్యం కొద్ది రోజుల పాటు పార్టీ కార్యాలయాల్లో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత పార్టీకి దూరంగా ఉంటున్నారు. నియోజకవర్గంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు, ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదనే మనస్తాపంతో ఈ మధ్యకాలంలో బాలసుబ్రహ్మణ్యం పార్టీకి రాజీనామా చేస్తూ చంద్రబాబుకు లేఖ రాశారు. ప్రజలు తమ మద్దతుదారుల సూచన మేరకు రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. అయితే వైసీపీ ముఖ్య నేతలతో చర్చల తర్వాతనే బాలసుబ్రహ్మణ్యం రాజీనామా చేసినట్లు జిల్లాలో ప్రచారం సాగుతోంది. బలిజ వర్గాన్ని ప్రభావితం చేయగలిగిన సుగవాసిని పార్టీలోకి తీసుకోవడం ద్వారా ప్రయోజనం కలుగుతుందని వైసీపీ భావిస్తోంది. వచ్చే ఎన్నికల్లో రాజంపేట ఎంపీ అభ్యర్థిగా బాలసుబ్రహ్మణ్యంకు అవకాశమిస్తానని ఆఫర్ ఇచ్చినట్లు సమాచారం. ప్రస్తుతం రాజంపేట ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో పీలేరు నుంచి పోటీ చేసేలా ఒప్పందం జరిగింది. అయితే సుగవాసిని తమ పార్టీలో చేర్చుకునేందుకు తాజాగా జనసేన నేతలు రంగంలోకి దిగారు. బలిజ వర్గానికి చెందిన కొందరు నేతలు రాయబారం నడుపుతున్నట్లు సమాచారం. కాగా వచ్చే వారం జగన్తో సుగవాసి భేటీ కానున్నారు. ఈ మేరకు ముహూర్తం ఖరారైందని చెబుతున్నారు. టీడీపీకి రాజీనామా చేసిన తర్వాత కూటమిలో ఏ పార్టీలో చేరే అవకాశం లేదని ఆయన మద్దతుదారులు చెబుతున్నారు. దీంతో చివరి నిమిషంలో అనూహ్య మార్పులు జరిగితే మినహా సుగవాసి వైసీపీలో ఎంట్రీ ఇవ్వడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు పల్నాడులో వైసీపీ అధినేత వైఎస్ జగన్ పర్యటన సందర్భంగా రెంటపాళ్లలో ఆయన కారు కింద పడి లింగయ్య అనే పార్టీ కార్యకర్త చనిపోవడం, దీన్ని తొలుత పోలీసులు మరో వైసీపీ నేత కారుగా ప్రకటించడం, ఆ తర్వాత వీడియోలు లభించడంతో కేసును మార్చడం జరిగింది.
ఈ కేసులో కారు డ్రైవర్ రమణారెడ్డి A1గా, జగన్ను A2గా, మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజని, జగన్ పిఏ నాగేశ్వర్ రెడ్డిని సైతం నిందితులుగా చేర్చారు. దీనిపై ఇవాళ జగన్ తొలిసారి స్పందించారు. ఈరోజు మీరు రాజకీయాలను మరింత దిగజార్చారు చంద్రబాబు అంటూ ఎక్స్లో జగన్ సుదీర్ఘ ట్వీట్ చేశారు. నేను అడుగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా అంటూ ప్రశ్నించారు. అసలు నా పర్యటనకు మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరూ రాకూడదని ఎందుకు కట్టడి చేశారు? గతంలో మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా అని జగన్ ప్రశ్నించారు. ప్రతిపక్ష నాయకుడిగా తాను వైసీపీ కార్యకర్తల ఇంటికి వెళ్లడం తప్ప, ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్లడం తప్ప, ఒక మాజీ ముఖ్యమంత్రి Z+ security భద్రత ఉన్న అన్నది నాకు అయినా మీకు గతంలో అయినా భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్ హక్కు కాదా? మీకు బుద్ధి పుట్టినప్పుడు భద్రత ఇస్తాం, లేదంటే మూడు రానప్పుడు మేము మీకు Z+ category సెక్యూరిటీని విత్డ్రా చేసుకుంటామనే అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉంటుందా? అది మీకైనా నాకైనా అని జగన్ ప్రశ్నించారు. Z+ security ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఈ కార్యక్రమంపై తనపై కార్యాలయం ద్వారా ముందుగానే సమాచారం ఇస్తారని, అలా సమాచారం ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ పోలీసులు అయినా Z+ security ప్రోటోకాల్ను ఫాలో అయ్యి ఆ మేరకు సెక్యూరిటీని ఆ మాజీ ముఖ్యమంత్రికి కల్పించాలని గుర్తు చేశారు. ఇది నాకైనా మీకైనా ఒకటే, ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉన్నా పాటించాల్సిన ప్రోటోకాల్ అన్నారు. మరి Z+ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ఉంటే తన ప్రోగ్రాంకు సంబంధించి రూట్ మ్యాప్ ఇచ్చిన తర్వాత పైలట్ వెహికల్స్, రోప్ పార్టీలు అన్నవి సెక్యూరిటీ ప్రోటోకాల్లో భాగమైనప్పుడు మరి మీ రోప్ పార్టీల Z+ security ఉన్న మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ కట్టుకుని ఎవరూ వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉండదా మనుషుల తాకిడి ఎక్కువ ఉన్న పరిస్థితుల మధ్య అని అడిగారు. అందుకే కదా Z+ category సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ప్రయాణంలో ప్రోటోకాల్లో భాగంగా ఈ రోప్ పార్టీని, పైలట్ వాహనాలను పెట్టడానికి కారణమని తెలిపారు. మరి మీ పైలట్ వెహికల్స్, అందులో సెక్యూరిటీ, రోప్ పార్టీలను Z+ category security ఉన్న మాజీ ముఖ్యమంత్రి వాహనం చుట్టూ ఇంతమంది ప్రజల తాకిడి ఉన్నప్పుడు ఎందుకు లేరని ప్రశ్నించారు. ఒకవేళ ఉండి ఉన్నమాటే నిజమే అయితే మరి ఎవరైనా వెహికల్ కింద ఎలా పడగలుగుతారు? మరి ఏది వాస్తవం? మీరు సెక్యూరిటీ ఇవ్వలేదన్నదా లేక వెహికల్ కింద ఎవరూ పడలేదన్నదా అని అడిగారు. Z+ భద్రత ఉన్న మాజీ ముఖ్యమంత్రి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా గవర్నమెంటే ఇవ్వాలని, గవర్నమెంట్ డ్రైవరే ఆ వాహనాన్ని డ్రైవ్ కూడా చేయాలని ఇది ప్రోటోకాల్ అని జగన్ గుర్తు చేశారు. మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మీరు ప్రొవైడ్ చేయకపోతే గవర్నమెంట్ అనుమతితో నేనే నా సొంత డబ్బుతో సొంతంగా వాహనాన్ని కొనిపెట్టుకున్నానన్నారు. డ్రైవర్ను అనగా మీరు గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ఇచ్చారని, మరి మీ గవర్నమెంట్ డ్రైవర్ తోలుతున్న వెహికల్, మీరు ఇచ్చిన పైలట్ వెహికల్స్ మీ రోప్ పార్టీల ఆధ్వర్యంలో ప్రమాణం జరిగినప్పుడు మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న తన వాహనం సెక్యూరిటీ బాధ్యత మీద కాదా? అందుకే కదా ఈ ప్రోటోకాల్ అన్నారు. మీ వల్ల జరిగిన నష్టాన్ని, అతలాకుతలమవుతున్న రైతులు, అక్క చెల్లెమ్మలు, పిల్లలు బ్రతుకులు వీటన్నింటినీ తాను చెబితే వాటికి సమాధానం చెప్పలేక ప్రజల్లో మీ మీద ఉన్న వ్యతిరేకత, నా మీద ప్రేమను చూసి తట్టుకోలేక మీరు దిగజారి డైవర్షన్ రాజకీయాలు మరింత దిగజారి చేయడం అత్యంత హేయకరమన్నారు. కాస్తైనా సిగ్గు తెచ్చుకుని మారాలని సూచించారు. ఒక మనిషి కోల్పోయిన కుటుంబం పట్ల చేతనంతైన మేర మా బాధ్యతను తాము నిర్వర్తించామని, అందులోనూ మరణించిన ఆ వ్యక్తి తమ మనిషి అని, మమ్మల్ని అభిమానించే వ్యక్తి అయినప్పుడు ఆ బాధ్యత మరింత రెట్టింపు అవుతుందన్నారు. ఇదే పర్యటనలో గుండెపోటు కారణంగా ప్రాణాలు కోల్పోయిన మరో అభిమాని విషయంలోనూ ఇదే రీతిలో స్పందించామన్నారు. అయినా మా మీద దుష్ప్రచారాలు, విష ప్రచారాలు చేస్తున్నారన్నారు. మానవత్వం గురించి, నైతికత గురించి మీరు పాఠాలు చెప్పడమే ఆశ్చర్యమన్నారు. అయినా మీ పర్యటనల సమయంలో మీటింగుల్లో చనిపోయిన వారి విషయంలో మీరు ఏం చేశారని ప్రశ్నించారు. ఎంత చేశారని, ఎంత మేర చేశారని అడిగారు. మీరా మానవత్వం గురించి, నైతికత గురించి మాట్లాడేదన్నారు. ఇప్పటికైనా మారాలన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.